నమస్తే, నేను ప్రశాంత్. సాయిరెడ్డి బండారాన్ని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే బయట పెట్టడం జరిగింది. అయితే అసలు ఇంతకీ అతను ఏం తప్పు చేశాడు, మరి ఏంటి? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో సాయిరెడ్డి బండారం ఇప్పుడు బయటపడ్డదని చెప్పేసి చాలా వైరల్గా మారింది. అంటే గతంలో అతని రాసలీలలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా మనకు వినిపించింది. అసలు ఇంతకీ ఏం బయటపడ్డాయి, ఏం తప్పు చేశాడు అతను?
ఇప్పుడు ఇప్పటి వరకు కూడా సాయిరెడ్డి గారు రాజీనామా మీద ఏం చెప్పాడు? వ్యక్తిగతమైనటువంటి ఇష్యూస్ తోటే నేను రాజీనామా చేశాను, అంతకుమించి వేరే ఇష్యూస్ లేవు, పార్టీ పరంగా ఇంటర్నల్ ఇష్యూస్ లేదా ఒత్తిడి కానీ ఇతరత్ర ఏమీ లేవు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. ఇది వ్యక్తిగతమైన నిర్ణయం తప్ప ఇతరత్ర అంశాలు ఏవి కూడా దీని మీద లేవు, ఎలాంటి ప్రభావం లేదు అని చెప్పి చెప్పాడు. కానీ ఆయన రాజీనామా వెనక ఏం జరిగింది అనే దాని మీద రకరకాల కోణాలు వినిపిస్తూ ఉన్నాయి. తాజాగా వినిపిస్తున్నటువంటి కోణం ఏంటంటే భారతీరెడ్డికి లేదా విజయసాయిరెడ్డి గారికి మధ్యలో పట్టం లేదు, ఆ కారణంగా బయటకు రావాల్సి వచ్చింది అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. అయితే ఇప్పుడు ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఏం చెప్తున్నారు, ఈయనకు సంబంధించిన కొన్ని ఇష్యూస్ ఉన్నాయి విజయసాయిరెడ్డి గారి. విజయసాయిరెడ్డి గారు కొన్ని వ్యక్తిగతమైనటువంటి వీడియోస్ ఉన్నాయి, తర్వాత వ్యక్తిగతమైనటువంటి ఆర్థికపరమైనటువంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, కాబట్టి ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవి ఆయన్ని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు, ఆయన bjp లో చేరే అవకాశం ఉంది అనేది ఒక లీక్ చేశాడు ఆయన.
ఓకే.
యాక్చువల్గా ఈ లీక్ ఎప్పుడైతే చేశాడో ఆయన మీద అసలు ఈయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని bjp పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు, ఒక కోవర్ట్గా ఈయన వ్యవహరిస్తున్నారు అనేటువంటిది ఇప్పుడు రాజకీయ మార్కెట్లో వస్తున్నటువంటి తాజా న్యూస్.
టాక్.
ఎందుకంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి విద్యా విద్యా అత్యున్నతమైన విద్య విద్యను అభ్యసించాడు. ఆయన కొంచెం హుందాగా ఉంటాడు.
అవును
ఈయన్ని గుడ్ మార్నింగ్ స్టార్ అంటారు కేతిరెడ్డి వెంకటరామరెడ్డిని. గుడ్ మార్నింగ్ స్టార్ అని ఎందుకంటారంటే ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ధర్మవరం నియోజకవర్గంలో ప్రతిరోజు మార్నింగ్ వాకింగ్ టైంలో ఈయన రోజుకు ఒక కారుతోటి దిగి అందరినీ ఏమక్క ఏమన్నా బాగున్నావా అని చెప్పి పలకరించుకుంటూ వెళ్తూ ఉంటాడు.
అవును
దాంతో సోషల్ మీడియా స్టార్గా కూడా మారిపోయాడు ఆయన.
అవును
సోషల్ మీడియా స్టార్గా మారిపోయాడు, గుడ్ మార్నింగ్ స్టార్గా మారిపోయాడు. అలాగే అక్కడున్నటువంటి జనంతో కొంచెం మమేకం అవుతూ మాట్లాడుతూ మార్నింగ్ వాకింగ్ చేసేవాడు ఈయన. సో అందుకని ఆయన ఆయన మీద గుడ్ మార్నింగ్ స్టార్ అని పడింది. ఆయన ప్రజల్లోకి చాలా బాగా బలంగా వెళ్తున్నాడు సార్, ప్రజల్లో ఉంటున్నాడు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు, వాటిని పరిష్కరిస్తున్నాడు అనేది ఒక హైప్ని క్రియేట్ చేసుకునే ప్రయత్నం ఎన్నికలకు ముందు సోషల్ మీడియాని బాగా ఉపయోగించుకున్నాడు ఆయన. అయితే ఆయన ఎంతైతే హైప్ క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారో అంతే స్థాయిలో ఆయన మీద అవినీతి ఆరోపణలు వచ్చాయి మీడియాలో. చెరువుని ఆక్రమించుకున్నారని, చెరువులు ఆక్రమించుకొని ఆయన వ్యవసాయ భూముల్ని కొల్లగొట్టాడని ప్రైవేటు వ్యక్తులు, తర్వాత గ్రావెలు లాంటివి అమ్ముకున్నాడని, ఇట్లా రకరకాలుగా చాలా ఆరోపణలు ఆయన మీద రావడం జరిగింది. దాని మీద ఆయన సవాల్ చేశాడు. తర్వాత లోకేష్ మీద సవాల్ చేశారు. ఆయన ఏదో లోకేష్ హెరిటేజ్ దగ్గరకు వచ్చి సెల్ఫీ తీసుకొని ఏదో చేశాడు, ఏదో మొత్తం మీద గందరగోళం చేశాడు. ఎందుకంటే ఆయన ఆక్రమించిన భూముల దగ్గరికి వెళ్ళి యువగళం సందర్భంగా లోకేష్ గారు ఒక సెల్ఫీ తీసుకుని పెట్టాడు ట్వీట్లో. దానికి ప్రతిగా ఈయన కూడా హెరిటేజ్ దగ్గరికి వెళ్ళి లోకేష్ మీద ఏదో ఒక ట్వీట్ పెట్టారు. సో మొత్తం మీద ఏంటంటే ఆయన సోషల్ మీడియా స్టార్గా మారిపోయాడు. సోషల్ మీడియాలో ఆయనకి ఫాలోయింగ్ కూడా ఎక్కువ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల్లోకి రోజు వెళ్తున్నాడు అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి ర్యాంకుల్లో కూడా గ్రాఫ్ కూడా ఈయనకు బాగానే ఉందని చెప్పి ఆయన భావించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకి టికెట్ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ధర్మవరం నుంచి ఓడిపోయారు. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆయన అన్నది ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఓడిపోయాము అని చెప్పేసి అన్నారు. అప్పుడు అదొక పెద్ద వివాదం అయింది. అసలు ఈయన పార్టీ నుంచి వెళ్ళిపోతున్నాడేమో అనేటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ ఏదైతే ఉందో ఆ కోటరీని టార్గెట్ చేస్తున్నాడు ఈయన. అప్పుడప్పుడు అవకాశం వచ్చినప్పుడల్లా తప్పుదోవ పట్టించారు జగన్మోహన్ రెడ్డి గారిని. కోటరీ ఉంది, ఆ కోటరీ దాటి ఎవరు వెళ్ళడానికి లేదు, నాలాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడకుండా అడ్డుకుంటున్నారు మధ్యలో వాళ్ళు. సో ఆ కోటరీని తప్పుదోవ పట్టించింది, ఆ కోటరీ కారణంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అనేటువంటి అభిప్రాయాన్ని అప్పుడప్పుడు వ్యక్తం చేస్తూ న్యూస్లో నిలుస్తూ ఉన్నాడు ఈయన.
అవును.
ఇప్పుడు తాజాగా సాయిరెడ్డి గారు రాజీనామా దాని మీద మాట్లాడటం జరిగింది. సాయిరెడ్డి గారు రాజీనామా ఎందుకు చేశాడు ఏంటని ఇప్పుడు వరకు ఏంది కొన్ని అనుమానాలు ఉన్నాయి సాయిరెడ్డి గారి మీద. ఇప్పుడు శాంతి ఎపిసోడ్ ఇచ్చినప్పుడు ఈయనేదో శాంతిని లోబరుచుకొని ఒక పిల్లడిని కూడా కన్నాడు, సో డిఎన్ఏ టెస్ట్ చేయాలని చెప్పేసి శాంతి భర్తే అడుగుతున్నాడు. అలాగే అంతకుముందు దీనికన్నా ఈ ఎపిసోడ్ కంటే ముందు వైజాగ్లో కొంతమందికి మేయర్ టికెట్ ఇప్పిస్తారని, కార్పొరేట్ టికెట్లు ఇప్పిస్తారని కొంతమంది యువతల్ని ఈయన లోబరుచుకున్నాడు. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయని చెప్పేసి అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. దాని మీద న్యూస్ రాసినటువంటి ఆర్కేకి తర్వాత ఈయనకి మధ్య కొంచెం బాగా సవాళ్ళు ప్రతి సవాళ్ళు కూడా నడిచాయి vijaysai reddy గారు కానీ ఆయనకి.
అవును.
కానీ ఎక్కడ vijaysai reddy గారు ముందుకు రాలా.
కానీ విజయసాయిరెడ్డి గారి మీద అలాంటి ఆరోపణలు ఉన్నాయి ఆరోపణలు ఉన్నాయి తర్వాత అప్పట్లో తాడేపల్లిలో పంచాయతీ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి ముందు. జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మాట్లాడారు. తర్వాత ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిని తీసి పడేశారు విజయసాయిరెడ్డిని, కొన్ని రోజులు ఖాళీగా పెట్టారు. ఆ తర్వాత ప్రకాశం నెల్లూరు ఇన్ఛార్జ్గా ఇచ్చారు, కోఆర్డినేటర్ కోఆర్డినేటర్ రీజనల్ కోఆర్డినేటర్గా ఇచ్చారు. తర్వాత మొన్న ఎన్నికల్లో నెల్లూరు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఘోరంగా ఓడిపోయిన తర్వాత ఆయన్ని దాదాపుగా పక్కన పెట్టేశారు. ఆయనకు అవమానాలన్నీ మొదటి నుంచి ఎదురవుతూ ఉన్నాయి. ఈ అవమానాలను భరించలేక ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయారు అనేది ఒకటైతే, అరబిందో కంపెనీ అది అనేది వీళ్ళ వీళ్ళకి వీళ్ళదే అరవిందో కంపెనీ. సో అరవిందో కంపెనీ నుంచి ప్రెజర్స్ వచ్చిన కారణంగానే ఈయన రాజీనామా చేశాడు. కొన్ని అవకతవకలు ఉన్నాయి. ఇప్పుడు ల్యాండ్ గ్రాబింగ్కి సంబంధించినటువంటి ఆరోపణలు ఈయన మీద ఉన్నాయి. తర్వాత ఈయన మీద కొన్ని అక్రమ కేసులు ఉన్నాయి. కొన్ని భూములు ప్రైవే ప్రైవేట్ వ్యక్తులు భూములు ఆక్యుపై చేశారని ఈ విజయసాయిరెడ్డి మీద ఉన్నట్టు కంప్లైంట్స్, అలాగే లేడీస్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. వీటన్నిటి మీద స్టడీ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పొమ్మని లేక పొగబెట్టాడు విజయసాయిరెడ్డికి, అందుకే వెళ్ళిపోయాడు అనేది ఒకటి ఒక వర్షన్. రెండు ఏంటంటే bjp తోటి సఖ్యతగా ఉంటూ bjp లో చేరి కూటమి ప్రభుత్వాన్ని చీల్చి చెండాలి, అంతిమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అధికారం వచ్చేలాగా చేయాలి అనేది ఈయన యొక్క ఆలోచన విజయసాయిరెడ్డి గారిది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు ఇద్దరు కలిసి నాటకం ఆడుతున్నారు అనేది ఇంకొక వర్షన్. ఇలా రకరకాల వర్షన్స్ బయటకు వస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు బయటకు వచ్చి విజయసాయిరెడ్డి గారు bjp లోకి వెళ్ళబోతున్నారు, ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం వెనుక ఉన్నటువంటి కారణాలని ఈ రెండింటిని, ఇది లేడీస్ విషయం కానీ తర్వాత అక్రమాల విషయాలు కానీ ఆయన చెప్పాడు. అంటే ఆయన చెప్పడంతో ఏమైంది, ఇప్పటివరకు ఉన్నటువంటి ఆరోపణలు నిజమే కదా అని. ఎందుకని ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవును
సో పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే చెప్తున్నారని అంటే డెఫినెట్గా ఈ విజయసాయిరెడ్డి మీద వచ్చినటువంటి ఆరోపణలు కరెక్టే అనేటువంటి అనుమానం ఇప్పుడు బలపడుతుంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఇప్పుడు కూడా ఎవరు, రాజ్యసభకు మాత్రం రాజీనామా చేశాడు విజయసాయిరెడ్డి గారు, ఇంకా పార్టీకి రాజీనామా చేయలేదు, చేస్తారన్నాడు, చేయలే.
అవును
సో పార్టీలో ఉన్నటువంటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి విజయసాయిరెడ్డి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నాడంటే ఇప్పటి వరకు చేసినటువంటి అరాచకాలు నిజమేనే విజయసాయిరెడ్డి అనేటువంటి భావన చాలామందిలో కలుగుతుంది. సో కాబట్టి ఇప్పుడు కేతిరెడ్డి ఈయన్ని bjp లో పంపించడానికి విజయసాయిరెడ్డి గారిని ప్లాన్ చేస్తున్నాడు, ఈయనతో పాటు అనేక మందిని bjp లో పంపించడానికి ప్లాన్ చేస్తున్నాడు అనేది కూడా ఇప్పుడు కేతిరెడ్డి మీద వినిపిస్తున్నటువంటి ఒక
అవును.
ఒక అభిప్రాయం. సో మరి ఆయన కూడా bjp తో టచ్లో ఉన్నారా అని అంటే ఏమో, ఆయన కూడా bjp తో టచ్లో ఉన్నాడేమో. ఉన్నటువంటి వాళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడియో వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో మరి కేతిరెడ్డి కూడా bjp లో చేరడానికి విజయసాయిరెడ్డి గారు bjp లో చేరుతున్నాడు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాడా అనేటువంటిది కూడా వినిపిస్తుంది. సో మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం విజయసాయిరెడ్డి గారి యొక్క రిజైన్ అనేది భిన్నాభిప్రాయాలకు ఆ పార్టీలోనే తావిస్తుందని చెప్పి చెప్పచ్చు.